శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు ఒక సూక్తి అండి మీకు చెప్తాను. పెద్దవాళ్ళు చెప్పారట. ఏమని చెప్పారంటే, త్రీణి త్యక్త్వా సుఖీభవ అని చెప్పారటండి. ఏమిటంటే ఒక మూడు, త్రీణి అంటే మూడు, ఏకం ద్వే త్రీణి, మూడు అండి. ఈ మూడు వదిలేవయ్యా, అలా వదిలేసినట్లయితే నువ్వేం చేస్తావు, హాయిగా సుఖంగా ఉంటావు అని చెప్పాడు. ఆ మూడేం తక్కువ ఏంటనేది ఒకసారి ఆ శ్లోకం చదివి మీకు తర్వాత దాని వివరణ ఇస్తానండి. అయ్యా మరి లోభమూలాని పాపాని రసమూలాశ్చ ఏమండి వ్యాధయ. వ్యాధ బహువచనం, వ్యాధికి బహువచనం సంస్కృతంలో వ్యాధయ అంటే వ్యాధులు. ఒక జబ్బు కాదు, అబ్బో, ఓ పక్కన బీపీ, ఓ పక్కన షుగరు, కవిచికుండలాగా వస్తుంటాయండి, రెండు కలిపి వస్తుంటాయి, మళ్ళీ ఒక్కొక్కటి కాదు. ఏమండి ఇష్టమూలాని శోకాని త్రీణి త్యక్త్వా సుఖీభవ, మూడు వదిలేస్తే సుఖపడతావయ్యా అన్నాడు. ఏమన్నాడు? మొట్టమొదటిది ఏంటంటే లోభంటండి. లోభము అనే మాటకి అర్థం ఏంటంటే, దీనికి అనేక అర్థాలు చెప్పారండి. పరద్రవ్య అపహరణ ఇచ్ఛ అంటే దుర్యోధనుడు బాపతనమాట అండి. వీడికి కావాల్సినంత ఉంటుంది, కానీ పక్కవాడిది కూడా మనకు వచ్చేస్తే బాగుండు, ఎలా వస్తుంది అని ఆలోచిస్తుంటాడు. లేదా ఇతరులకు ఆ ద్రవ్యం ఉంది అని మనకంటే తక్కువ ఉన్నా సరే వాడికుంటే వీడికి ఏడుపు అండి. వాడు పేరు వస్తే వీడికి ఏడుపు, వాడు సంతోషంగా ఉంటే ఇది ఏమిటంటే అది లక్షణం అండి, అంతే, ఇంకా అది ఏం లేదు, దాన్ని లోభం అంటారు. దాని తర్వాత వీడు ఏం చేస్తాడు, ఇంక వెధవ పనులు చేయటం మొదలెడతాడు. వాడిని గురించి దుష్ప్రచారం చేయటము, లేకపోతే వాడు ఆ డబ్బా అలా కాదండి ఇలా అంటే అబద్ధాలు సుబద్ధాలు అవన్నీ కూడా చేయటం మొదలెట్టడం, ఇటువంటి కొన్ని పనులు చేస్తుంటాడు. ఆ పనులు చేయటం వల్ల ఏమవుతుంది, ఇది వాడికి పాపం వస్తుంది. అసలు ఆ లోభం అనేది లేకపోతే పాపం రాదు. లోభం ఎప్పుడైతే నీకు బయలుదేరిందో, దానికే రెండో అర్థం పిసినారితనం అని కూడా ఉందండి. పిసినారితనం అంటే ఏంటనమాట, డబ్బులు తొందరగా డబ్బులు దాచాలి, ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉండాలి, రెండు దాని లక్షణం. తొందరగా దాచాలంటే ఏం చేస్తాడు, ఏ వ్యాపారం చేస్తుంటాడు. తొందరగా దాచాలంటే ఉన్న రేటు కంటే ఎక్కువ అమ్మాలి వీడు, లేదా వ్యాపారంలో మోసం చేయాలి, దాన్ని ఆ వస్తువును మోసం చేయటం అనమాట. మోసం చేస్తే ఎక్కువ ధరకు అమ్మటం, అంటే ఆశించాల్సిన దానికంటే ఎక్కువ ఆశించడం ఏంటనమాట లోభిష్టితనం. అలా చేయటం, దానికోసం వాడు అబద్ధాలు ఆడతాడు, ఎన్నైనా దొంగతనాలు చేస్తాడు, ఇవన్నీ చేసి పాపాన్ని కాబట్టి మొట్టమొదటిది లోభం. ఏనండి ఆ అరిషడ్ వర్గాల్లో ప్రధానం అది. కామక్రోధ లోభమోహాలు. కామక్రోధాల తర్వాత మూడో స్థానం దానికి లోభానికి. అది ఆ లోభం వల్ల మనకు పాపాలు వస్తాయి. అది మొదటిది, దాన్ని వదిలేవయ్యా. రెండోది రసమూలాశ్చ వ్యాధయ. ఈ జబ్బులు వస్తున్నాయి చూడండి, అనారోగ్యం ఏమిటి? రసమూలాశ్చ అని. రసం అంటే జిహ్వచాపల్యం అండి. తినాలి, అది నీకు పడదు అయినా తినాలి. మధుర పదార్థం తినాలి, స్వీట్లు కనపడితే. నీకు షుగరు, డాక్టర్ తినొద్దన్నాడు, అయినా రహస్యంగా తినాలనిపిస్తుంది. ఏమిటి కారణం? నువ్వు మనస్సు నిగ్రహించుకోలేక. కాబట్టి ఆ జిహ్వచాపల్యం ఉందే, అది దేనికి కారణం? వ్యాధులకు కారణం. అంటే ఏంటనమాట, అసలు వచ్చిన తర్వాత డాక్టర్ వద్దంటాం సరే, అసలు రాకుండానే మితాహారాన్ని మొదటి నుంచి తీసుకున్నట్టయితే అసలు వ్యాధులే రావండి. కొంతమంది ఉంటారు, మా అమ్మాయి రెండో అమ్మాయి ఉందండి, వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నప్పటి నుంచి అసలు పాలల్లో ఎక్కడా పంచదార లేకుండా అలవాటు చేసేసింది వాళ్ళకి. అదే అసలు మనకు అనారోగ్యం అండి. ఆ పంచదార పెద్ద అయిన తర్వాత రకరకాల రూపాల్లో మనం తిని అనేక వ్యాధులకి అది కారణం. ఇది చిన్న చిన్న చిట్కాలు. ఇలా గనక మనం చిన్నప్పటి నుంచే స్వీట్లు పరిమితంగా తీసుకున్నాం అనుకోండి, అసలు ఈ షుగర్ వ్యాధి రాదు మనకి. అదేంటంటే పర్వాలేదండి ఇప్పుడు ఇంకో కొంతమంది వాడు పక్కవాడు అంటాడు, ఇప్పుడు తినకపోతే ఎప్పుడు తింటావు, ఇదో పెద్ద విశేషం, అందుకని వేసుకోవా ఇంకో స్వీట్ పర్వాలేదు అంటాడు. ఆ తర్వాత అనారోగ్యం వచ్చిన తర్వాత బాధ. అందువలన ఈ వ్యాధులన్నిటికీ కారణం ఏంటంటే రసమూలాని. రసమూలాని అంటే అర్థం ఏంటనమాట, జిహ్వచాపల్యమే వీటికి కారణము. ఇక మూడో చెప్తున్నా అండి, ఇష్టమూలాని శోకాని. ఇష్టమైనటువంటివి రెండు రకాలు, ఇష్టమైన వ్యక్తులు, ఇష్టమైన వస్తువులు. వీటి వలన మనకి ఏమొస్తుంది? శోకం వస్తుంది. అదేంటండి, ఇష్టమైన వస్తువులు ఉంటే సంతోషం వస్తుంది, కానీ శోకం ఎందుకు వస్తుంది? వస్తుందండి. ఎలా వస్తుందంటే, దూరం అయినప్పుడు ఒక వస్తువు కొన్నాం, చాలా చేయి జారి పడిపోయింది, లేకపోతే మన పక్క వాళ్ళు ఎవరో పడేశారు జారిపోయి. ఇంకా అక్కడి నుంచి వాడిని తిట్టడం, కేకలేయటం, నేను ఎంత ఇష్టపడి కొనుక్కున్నాను ఈ వస్తువుని తగలేసావని చెప్పి కేకలేసి వీడు తిట్టుకొని వాడి తిట్టి ఇదంతా నానా బాధపడి ఈ విధంగా బాధపడుతూ శోకం, దుఃఖాన్ని పొందుతాడు. ఇష్టమైన వ్యక్తులు, భార్యాపిల్లలు కానివ్వండి, ఇతరత్రా కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఇట్లా ఇష్టమైన వ్యక్తులకి ఏదైనా అనారోగ్యం కలిగినా ఏం జరిగినా ఏం చేస్తారు? ఇది వీడికి శోకాన్ని కలిగిస్తుంది. అంటే మూడు వస్తాయి. ఒకటి పాపం వస్తుంది, రెండవది వ్యాధులు వస్తాయి. ఆ పాపము కిందటి జన్మ పాపమే, ఈ జన్మలో వ్యాధులు అండి, ఇంక అది వేరే చెప్పక్కల.
పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం. కాబట్టి ఇప్పుడు మనం పాపం చేస్తే వచ్చే జన్మ కూడా మనకు అనారోగ్య జబ్బులు పుట్టుకతోనే ప్రారంభమవుతాయి మనకి 10 ఏళ్ళ నుంచే. ఏమిటి దానికి కారణం అంటే మనం చేసిన పాపం. ఇక పుట్టిన తర్వాత కూడా ఏం చేయాలి? ఎవరితో ఎంతవరకు అభిమానమో. అందుకే ఈ భగవద్గీత ఎప్పుడో 60 ఏళ్ళకి చదవటం కాదండి, 6 ఏళ్ళ నుంచి కూడా పిల్లలు వినాలి. వింటే ఆ అనుబంధం ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ ఏమిటి, పరిస్థితి ఏంటి, ఈ బుద్ధి అనేది ఎలా ఉంచాలి, బుద్ధిని ఎలా నిగ్రహించాలి, ఇవన్నీ కూడా మనకు భగవద్గీతలో, అది కూడా వేరే గీతాబోధన శీర్షికలో నేను మన ఛానల్లో చెప్తున్నాను. మీరందరూ వినండి, పిల్లల్ని కూడా వినమనండి. అర్థమవుతుందండి, ఏం పిల్లలకి ఏం అర్థం కాదు కాదు, మనకంటే బాగా అర్థమవుతుంది వాళ్ళకి. అందుకని దాన్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహిస్తానని కోరుతూ, ఇప్పుడు దీంట్లో మూడోది ఏంటనమాట, ఇష్టమూలాని శోకాని. కాబట్టి మనకి ఇష్టమైన వ్యక్తులైంది కానీ వస్తువులైంది కానీ ఎంతవరకు అంతవరకే అనుబంధాన్ని. అంటే ఏంటనమాట, ద్వంద్వాలకు అతీతం. ద్వంద్వం అంటే ఏంటనమాట ఇక్కడ సుఖ దుఃఖాలు రెండింటినీ నిగ్రహించే స్థితికి మనం వచ్చినట్లయితే అప్పుడు ఏం చేస్తాడట, సుఖీభవ, నువ్వు సంతోషం పొందుతావు నాయన అని చెప్పాడు. మరొకసారి శ్లోకం చదువుతాను. లోభమూలాని పాపాని, అంటే లోభం వలన పిసినారితనం వలన పాపాలు చేస్తాడు. రసమూలాశ్చ జిహ్వచాపల్యం వలన వ్యాధులు తెచ్చుకుంటాడు. ఇష్టమూలాని కోశాని, ఒక వ్యక్తుల యందు వస్తువుల యందు ఇష్టాన్ని పెంచుకోవటం వల్ల, ఇష్టం ఉండక్కర్లేదంటల్లా, ఆ ఉండటానికి పరిమితం ఉండాలి. అలా ఉన్నట్లయితే అప్పుడు నీకు ఈ మూడు లక్షణాలు మనం గనక కలిగి ఉంటే, ఈ మూడింటిని వదిలిపెడితే ఏమిటి, లోభాన్ని, జిహ్వచాపల్యాన్ని, ఇష్టాన్ని, మూడింటిని త్యక్త్వా వదిలిపెట్టినట్లయితే నువ్వు సుఖీభవ, సుఖాన్ని పొందుతావని చెప్పాడు. స్వస్తి.